ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు తండ్రి. మమ్మును పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మును బలపరిచినారు అయ్యా. మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి, ప్రతి పరిస్థితి నుంచి, శత్రువుల నుంచి, అపవాది నుంచి, విపత్కర పరిస్థితులన్నిటి నుండి మమ్మను రక్షించినారు, మమ్మను కాపాడినారు అయ్యా. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత అవిధేయులంగా విరోధులంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, కీర్తించి గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు అయ్యా. ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. అయ్యా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము, మంచివారము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భయపడకుము, నేను నీకు సహాయం చేసెదను అని చెప్పిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను నీకు తోడయ్యున్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము అని మాతో సెలవిచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును అన్న మీ మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్య ఉందును అని సెలవిచ్చిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు అని సెలవిచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను అని పలికిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతో యుద్ధము చెయ్యు వారితో నేనే యుద్ధము చేసెదను అని పలికిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ పిల్లలను నేనే రక్షించెదను అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును అని పలికిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించదవు అని చెప్పిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును అని చెప్పిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించుదును అని పలికిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును అని సెలవిచ్చిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆశగల ప్రాణమును తృప్తిపరిచిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ వాక్కును పంపి బాగు చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్వస్థపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నెమ్మది కలగజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విశ్వాసులను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా కార్యము నెరవేర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను రక్షించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ప్రజలకు సమాధానం కలగజేసి వారిని ఆశీర్వదించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పక్షమున ఉండి నా పనులన్నిటినీ సఫలపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను నా పిల్లలను వృద్ధి పొందించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా శత్రువులను అనగద్రొక్కువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా సరిహద్దులలో సమాధానం కలగజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మంచి గోధుమలతో నన్ను తృప్తిపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను మర్చిపోలేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ప్రాణమును కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏ అపాయమును రాకుండా నన్ను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రాకపోకల యందు నిరంతరము నన్ను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను మొరపెట్టిన దినమున నాకు ఉత్తరమిచ్చిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ప్రార్థన త్రోసివేయని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా మృక్కుబడులను అంగీకరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా హృదయ వాంఛలను తీర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మేలుతో నా హృదయమును తృప్తిపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా అంగలార్పును నాట్యముగా మార్చినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను తలంచుకొనుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను ఆదుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పక్షమున ఉన్న మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పాప దోషమును పరిహరించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు. మీకే మొరపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా. నీ బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించారు తండ్రి. అయ్యా, మీ గొప్ప కార్యాలను వారి జీవితంలో జరిగించినారు, అత్యధికంగా హెచ్చించి ఘనపరిచినారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించండి దేవా. అయ్యా, మమ్మను ఆశీర్వదించండి. మీ గొప్ప కార్యములు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభ దినమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమంతటి కొరకై మమ్మల్ని సిద్ధపరచండి దేవా. ఈ దినమంతా మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించండి తండ్రి. ఆత్మీయంగా, భౌతికంగా మమ్మను ఆశీర్వదించండి దేవా. అయ్యా, మీరే మమ్మను హెచ్చించండి తండ్రి. మీరే మమ్మను ఘనపరచండి దేవా. అయ్యా, సహాయం చేయమని, క్షేమంగా మమ్మను నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా దేవా నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ సజీవులనుగా కాపాడండి తండ్రి. అయ్యా, బిడ్డలైన వారు చేసే ప్రతి పనిలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. ప్రియులు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడయ్యుండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రియులు చెయ్యబోయే పనులలో సహాయం చెయ్యండి. ఉద్యోగ ప్రయత్నం చేస్తుండగా వారి ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచండి దేవా. అయ్యా, శ్రేష్టమైన చక్కటి జాబును బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. వారి చదువుకు తగిన ఉద్యోగం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరీక్షలు రాసే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారిలో ఉండే భయాన్ని, టెన్షన్ ని తొలగించండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. తెలివిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల వాహనాలలో బిడ్డలు వెళ్తుండగా రాకపోకల్లో క్షేమాన్ని ఇవ్వండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని, చక్కటి పర్సంటేజ్ మార్కుల్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరీక్షలు రాసిన వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కటి రిజల్ట్ ను వారికి అనుగ్రహించండి దేవా. ఎందరైతే ఫెయిల్ అయ్యి బాధపడుచున్నారో, తక్కువ మార్కులు వచ్చి కన్నీరు కారుస్తున్నారో అట్టి వారిని మీరు ఆదరించండి దేవా. మీ చిత్తమైతే మరలా చదివి మంచిగా రాసి పాస్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రకరకాల స్కూల్స్ లో, కాలేజెస్ లో, యూనివర్సిటీలో చదువుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, స్కూల్స్ కి, కాలేజెస్ కి వెళ్తున్న చిన్న బిడ్డలు, యవ్వనస్తులు, పెద్దవారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలు మీరు భద్రపరచండి దేవా. బిడ్డల చదువులలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. ఈ దినమున ఎందరైతే స్కూల్స్ లో, కాలేజెస్ లో పరీక్షలు రాస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతో మంది బిడ్డలు దేవా పరీక్షలు అంటేనే బాధపడుతున్నారు, టెన్షన్ పడుతున్నారు, భయపడుతున్నారు. అలాంటి వారిని మీరు సరిచెయ్యండి దేవా. చక్కగా చదివే జ్ఞానాన్ని, మనసును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చదువు అంటేనే భయపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఫలానా సబ్జెక్టు కష్టంగా ఉంటుందని బాధపడే బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డలు అన్ని సబ్జెక్టులో చక్కగా చదివేలాగన, మంచి మార్కులు సాధించేలాగన కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, వారిని మీరే హెచ్చించండి దేవా. అయ్యా, వారికి ఉన్న ప్లానింగ్స్ అన్ని మీరే సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మేలైనది వారికి అనుగ్రహించండి దేవా. అయ్యా, యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. తల్లిని తండ్రిని సన్మానించే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరుల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, ఉద్యోగ స్థలంలో అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా ఉండుటకు మీరే సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డల ఆశని మీరు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డలు కోరిన పోస్టులోకి ప్రమోషన్ వచ్చేలాగున, వారు ఆశించిన స్థలానికి ట్రాన్స్ఫర్ అయ్యేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, జీతాలు పొందక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. పని భారాన్ని బట్టి, ఒత్తిళ్లను బట్టి బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
అయ్యా, అధికారుల నుంచి ఎదుర్కొనే ప్రతి పరిస్థితిని మీరు దూరపరచండి. నీ బిడ్డలకు క్షేమాన్ని దయచేయండి. నీ బిడ్డల్ని మీరు కాపాడండి. వారి పక్షంలో న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వనస్తులను మీరు దీవించండి. వారి భవిష్యత్తును ఆశీర్వదించండి. వివాహం ఆలస్యం అవుతుందని బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి. తొందరపాటు నిర్ణయాలను తీసివేయండి దేవా. ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడవు. భార్య దొరికిన వానికి మేలు దొరుకునన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. వివాహం అన్ని విషయంలో ఘనమైనదన్నారు. అట్టి ఘనమైన వివాహం ఘనమైన వ్యక్తులతో ఘనంగా జరిగేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, వివాహాలలో జతపరచబడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగిన సహాయం చెయ్యండి. కుటుంబాన్ని కట్టండి దేవా. వివాహాలు ఆగిపోయి బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఈనాడు దేవా, పెళ్లిళ్ళంటేనే ఎంతో మంది మోసం చేసే వారిగా ఉంటున్నారు. అలాంటి మోసాల నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్య భర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మనస్పర్ధలు విభేదాలు తొలగించండి దేవా. ప్రేమ, సంతోషం, సమాధానం వారికి అనుగ్రహించండి తండ్రి. విడిపోయిన భార్య భర్తల్ని కలపండి. విడాకులు పొందుకోవాలని కోరుకుంటున్న వారి మనసులను మీరు మార్చండి. ఈనాడు భార్య భర్తల బాధలకు కారణమైన మనుష్యులు, పరిస్థితులను మీరే దూరపరచండి దేవా. నీ బిడ్డలకు సమాధానం, నెమ్మదిని, సంతోషం, ఐక్యతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సింగిల్ పేరెంట్స్ గా ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. విధవరాళ్లుగా బ్రతుకుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డల్ని మీరు పోషించండి, భద్రపరచండి, కాపాడండి దేవా. సంతానం లేక బాధపడుతున్న వారి బాధను కూడా మీరు తీర్చండి దేవా. సంతానం అందక ఎంతో మంది బిడ్డలు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారు, ఎన్నో టెస్టులు చేయించుకుంటున్నారు. అయ్యా, మందులు మింగుతున్నారు, కానీ ఎలాంటి ఫలితం పొందలేని వారిగా ఉంటున్నారు. ఆర్థికంగా నష్టపోతున్నారు, ఆరోగ్యపరంగా పాడవుతున్నారు. దయచేసి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో మీ చిత్తానుసారమైన గర్భాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషం గల తల్లిగా చేయుదునన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అబార్షన్స్ అయి బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కడుపులోనే బిడ్డలు చనిపోయి కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని తుడవండి దేవా. నెలలు నిండక ముందే పుట్టిన బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, ఎందరైతే నిందల గుండా, అవమానాల గుండా, ద్వేషాల గుండా వెళ్తున్నారో, పిల్లలు పుట్టే అవకాశం లేదని బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అలాగే ఈ దినమున దేవా, సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి. అద్దె ఇంట్లో ఉంటూ నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న బిడ్డల మనసులను కూడా మీరు మార్చండి దేవా.
గృహ నిర్మాణాలు చేసుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. లోన్ సకాలంలో శాంక్షన్ అయ్యేలాగా కృప చూపించండి తండ్రి. ఆర్థిక సహాయాన్ని అందించండి దేవా. అయ్యా, అద్దె ఇంటి కొరకు ప్రయత్నాలు చేస్తున్న వారి ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. అయ్యా, చుట్టుప్రక్కల మంచి నైబర్స్ ని వారికి అనుగ్రహించండి తండ్రి. నీవు అడుగుపెట్టు ప్రతి స్థలం నీ దగునన్నారు దేవా. దయచేసి నీ బిడ్డలందరినీ భద్రపరచండి. ఎందరైతే ఈ దినమున ఇల్లు అమ్మాలని, కొనాలని, ఇతర ప్రాపర్టీస్ అమ్మాలని, కొనాలని ప్రయత్నాలు చేస్తున్నారో అటు బిడ్డల ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచండి దేవా. నీ బిడ్డల పక్షమున మేలైనది జరిగించమని, న్యాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి. నీ బిడ్డల్ని మీరు కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా సంఘాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సంఘంలో జరిగే ప్రతి పరిచర్యను ఆశీర్వదించండి. వారంతా కూడికల్లో తోడై ఉండండి. అనేకులు మీ సన్నిధికి వచ్చి మిమ్మల్ని సేవించి వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. అయా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే అనారోగ్యాలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున దేవా ఎందరైతే రకరకాల ప్రాంతాలకు ప్రయాణమే వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. క్షేమాన్ని, భద్రతను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఎంతో మంది ఉద్యోగాలను కోల్పోయి బాధపడుచున్నారు. వ్యాపారంలో నష్టాలను ఎదుర్కొంటూ కన్నీరు కారుస్తున్నారు. దయచేసి ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, నీ బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. అయ్యా, నీ బిడ్డల్ని భద్రపరచండి. అయ్యా, నీ బిడ్డలకు చక్కటి జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే లోకంలో పాపంలో బ్రతుకుతున్నారో, చెడు అలవాట్లకు బానిసలుగా జీవిస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నాయన, కృప చూపించండి తండ్రి. అయ్యా, ఈ దినమంతా దేవా నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఫారంలో నివాసం ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈనాడు ప్రభా ఒంటరిగా ఉంటుండగా మీరే వారిని భద్రపరచండి, కాపాడండి, సజీవులెక్కలో ఉంచండి తండ్రి. ఇతర దేశాలలో, రాష్ట్రాలలో బానిసత్వంలో వెట్టి చాకరీ చేస్తూ యజమానులు వేధింపులకు బలవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈనాడు దేవా సొంత వారిని కోల్పోయి కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. కుటుంబ సభ్యులు లేని లోటును తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రహస్య క్రైస్తవులుగా జీవించే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. బహిరంగంగా మిమ్మల్ని సొంత రక్షకుడుగా అంగీకరించే హృదయాన్ని వారికి అనుగ్రహించండి తండ్రి. అయ్యా, వాహనాలు కొనాలని, షాప్స్ కొనాలని, ఇలా రకరకాల వాటికి లైసెన్స్ అప్లై చేస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా చుట్టూ ఉన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని మీరు మార్చండి, మారు మనసును దయచేయండి.
మిమ్మల్ని సేవించే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమంతా దేవా నీ బిడ్డలందరినీ మీరు భద్రపరచండి, కాపాడండి తండ్రి. చిన్న బిడ్డలు, పెద్దలు, వృద్ధులు, యవ్వనస్తులు, సహోదరి సహోదరులు, ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ దేవా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడువని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా తన కృపలో భద్రపరిచి క్షేమాన్ని దయచెయ్యునుగాక. God bless you.